భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. యెషయా 45:22.
Faith Gospel Church and Ministries వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు
మహిమకరమైన 3 రాత్రులు.
2024 ఏప్రిల్ 25, 26, 27 తేదీలలో అనగా గురు, శుక్ర, శని వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు.
స్థలం కమ్యూనిటీ గ్రౌండ్స్, కునాకరపేట, పెంటపాడు.
సభల ప్రారంభకులు బిషప్ యెహెజ్కేల్ గారు, శ్రీమతి లూదియమ్మ గారు.
వాక్యోపదేశకులు ఎవాంజలిస్ట్ బ్రదర్ సీనాయ్ సునాథ్ గారు, అంతర్జాతీయ సువార్తీకులు, ఆరాధికులు, దుబాయ్.
సహోదరులు WCM Kiran Paul గారు, అంతర్జాతీయ వర్తమానికులు, గుడివాడ.
దైవజనులు కె జాన్ మంగాచార్యులు గారు, ఉజ్జీవ ప్రసంగికులు, పెదలంక, ఏలూరు జిల్లా.
మరియు పాస్టర్ ఎలీషా గారు పరిమెళ్ల, పాస్టర్ ప్రేమ్ కుమార్ గారు పేరంపేట.
అద్భుతమైన స్తుతి ఆరాధన సంగీతం బ్రదర్ దినకరన్ అండ్ టీమ్.
సభలకు వచ్చు వారికి ప్రేమ విందు కలదు.
సభల నిమిత్తం మీ ప్రేమపూర్వకమైన కానుకలు స్వీకరించబడును.
రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
ఈ సభలు దేవుని నామ మహిమార్థమై జరుగునట్లు ప్రార్థించండి. ప్రేమతో ఆహ్వానించువారు ఫెయిత్ గాస్పెల్ సంఘ విశ్వాసులు, పెద్దలు, youth.
Convener pastor K Emmanuel గారు.
సెల్ నంబర్స్ 8297340104 మరియు 8886327673.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.